ఆఫ్ఘనిస్తాన్తో జరుగుతున్న 3 టీ20ల సిరీస్లో టీమిండియా ఘనంగా బోణీ కొట్టింది. తొలి మ్యాచ్లో ఆల్రౌండర్ షోతో సత్తా చాటి 6 వికెట్ల తేడాతో టీమిండియా విజయం సాధించింది. మరోవైపు ఊహించినట్టుగానే స్టార్ ఆల్రౌండర్ రషీద్ ఖాన్ గైరాజరీలో ఆఫ్ఘనిస్తాన్ బలహీనంగా కనిపించింది. అయితే పొట్టి ఫార్మెట్లో ఆఫ్ఘనిస్తాన్ ఎప్పటికీ ప్రమాదకరంగానే ఉంటుంది. దాన్ని తక్కువ అంచనా వేయలేం. అయితే సిరీస్ కైవసం చేసుకోవడం కంటే జట్టు కూర్పుపైనే టీమిండియా ఎక్కువగా దృష్టి పెడుతుంది. అంతేగాక టీ20 వరల్డ్ కప్ ముందు భారత్ ఆడే ఆఖరి టీ20 సిరీస్ ఇదే. ఈ నేపథ్యంలో ఇండోర్ వేదికగా ఆదివారం జరిగే రెండో టీ20 మ్యాచ్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇక ఈ రెండు జట్ల మధ్య టీ20లో హెడ్ టు హెడ్ స్టార్ట్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 6 మ్యాచ్ల్లో తలపడగా అందులో టీమిండియానే 5 మ్యాచ్లు గెలిచింది. అండ్ ఆఫ్ఘనిస్తాన్ ఒక మ్యాచ్ కూడా గెలవలేదు. అండ్ ఒక మ్యాచ్లో ఫలితం రాలేదు. ఇక రెండో టీ20లో టీమిండియా తుది జట్లు మార్పులు చేసే అవకాశం అయితే ఉంది. ఇక 14 నెలల తర్వాత విరాట్ కోహ్లీ రీ ఎంట్రీ ఇస్తున్నాడు. దీంతో ఒక బ్యాటర్ త్యాగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక హెల్త్ ఇష్యూ కారణంగా తొలి టీ20కి దూరమైన యశస్వి జైస్వాల్ బాగానే కోలుకుంటున్నాడు. మ్యాచ్ సమయానికి పూర్తి ఫిట్నెస్ సాధించేలా ఉన్నాడు. దీంతో శుభ్మన్ గిల్ బెంచ్కే పరిమితమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే శుభ్మన్ గిల్ ఫస్ట్ టీ20లో 12 బంతులు 23 పరుగులు చేసి పర్వాలేదనిపించినా team India management left and right బ్యాటర్లతో opening చేయించాలని చూస్తుంది. అప్పుడు రోహిత్ శర్మ అండ్ యశస్వి జైస్వాల్ ఓపెనర్లుగా బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. ఇక వ్యక్తిగత కారణాలతో జట్టుకు దూరమైన విరాట్ కోహ్లీ రెండో మ్యాచ్కి అందుబాటులోకి వస్తే తిలక్ వర్మ చోటు కోల్పోయే ఛాన్స్ ఉంది. ఇక ఫస్ట్ టీ20లో అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న శివం దుబే, జితేష్ శర్మ అండ్ రింకు సింగ్ 4, 5, 6 స్థానాల్లో కొనసాగే అవకాశం ఉంది. దీంతో సంజు శాంసన్కు మరోసారి ఎదురుచూపులు తప్పేలా లేవు. ఇక ఏడో స్థానంలో అక్షర్ పటేల్ కొనసాగుతాడు. మరోవైపు రవి బిష్ణోయ్ స్థానంలో కుల్దీప్ యాదవ్ జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. బిష్ణోయి 3 ఓవర్లు వేసి 35 పరుగులు సమర్పించుకున్నాడు. అయితే ఆఫ్ఘనిస్తాన్ జట్టే కదా అని రవి బిష్ణోయికి మరో ఛాన్స్ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే అర్షదీప్ సింగ్, ముఖేష్ కుమార్ ఇద్దరు పేసర్లతోనే టీమిండియా తొలి మ్యాచ్లో బరిలోకి దిగింది. ఒకవేళ మరో పేసర్ను తీసుకోవాలనుకుంటే వాషింగ్టన్ సుందర్పై వేటు పడే అవకాశం ఉంది. ఇక వాషింగ్టన్ సుందర్ స్థానంలో ఆవేశ్ ఖాన్ జట్టులోకి వస్తాడు. అయితే శివం దుబే మీడియం పేస్ వేస్తుండటంతో సుందర్ జట్టులో కొనసాగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాగా ఇండోర్ స్టేడియం రోహిత్ శర్మకు ఎంతో ఫేవరెట్. 2017లో శ్రీలంకతో జరిగిన టీ20లో రోహిత్ శర్మ 43 బంతుల్లో 118 పరుగులు చేశాడు. బ్యాటింగ్కు అనుకూలించే ఈ మైదానంలో ఇప్పటి వరకు 3 ఇంటర్నేషనల్ టీ20 మ్యాచ్లు జరిగాయి. తొలుత బ్యాటింగ్ చేసిన జట్టు 2 సార్లు గెలిచింది. చేజింగ్ చేసిన జట్టు ఒక్కసారి నెగ్గింది.